హైదరాబాద్ వేదికగా మే నెలలో నిర్వహించనున్న మేసవరల అందాల పోటీలను రద్దు చేయాలని తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్ర సహాయ కార్యదర్శి వెంకటేష్ జిల్లా నాయకులు రవీందర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొలతల ద్వారా అందాన్ని నిర్ణయించడం వారి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయడమే అని వారు ప్రభుత్వాన్ని విమర్శించారు తక్షణమే ప్రభుత్వం ఈ ఆలోచన మానుకోవాలని హితవు పలికారు దేశంలో రాచరిక వ్యవస్థ ఏర్పడిన తర్వాత మహిళలను అణచివేయడం ప్రారంభించారన్నారు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత స్త్రీ పురుషులకు సమాన హక్కులు కల్పించారని పేర్కొన్నారు కాని వారి వ్యవస్థ మహిళను బానిసగా చూడటం ప్రారంభమైందన్నారు ఆడపిల్లలు అందమైన వస్తువుగా చూపిస్తూ మార్కెటింగ్ వ్యవస్థ విస్తృతికి ఉపయోగించుకుంటున్నారని కార్పొరేట్ పై మండిపడ్డారు ಸಿಕ್ಕೋ ತೆಲಂಗಾಣಲೋ ಸಮಸಯ ಬಿಟ್ಟಿ ఉండాలಂತ ಕೋಟು ನಿರ್ಮಿಸಣಾ ಅಂದು ಸೇರಲಿ ತೆಲಂಗಾಣಲೋ ಮಿಕ್ಕೋ ತೆಲಂಗಾಣಲೋ ಕೋಟುಗಳ ಕಟ್ಟಿರಲಿ ಅಂದು ಸೇರಲಿ ಸಿಕ್ಕೋ ತೆಲಂಗಾಣಾ ಸುಳ್ಳಾ ಅಂದದಾದೇ ಮೈರಾ ಅಂದರಪಟ ನಿರ್ಮಿಸಣಾ ಸಿಕ್ಕೋ ಸಿಕ್ಕೋ ತೆಲಂಗಾಣಾ ಸುಳ್ಳಾ ಅಂದದಾದೇ ಮೈರಾ ಅಂದರಪಟ ನಿರ್ಮಿಸಣಾ ఖర్చు పెడతా ఉన్నారు వీరందరూ పోటీ పెట్టేటటువంటి ఖర్చుని ఇక్కడ మహిళ మహిళలకు ఉపయోగించవచ్చు మహిళల చట్టాల్ని అమలు చేయడానికి ఉపయోగించవచ్చు మహిళ

పెద్ద ఎత్తున ర్యాలీ నిర్మించడం జరిగింది ఈ సందర్భంగా నేను తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రశ్నిస్తున్నాం అయ్యా మీరు గతంలో అధిక ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మీరు అన్నటువంటి రేస్ ఏదైతే గతంలో గత ప్రభుత్వంలో రేస్ పేరుతోటి యాభై కోట్ల రూపాయలు వృధా చేశాయని చెప్పేసి అన్నారు మరి ఈరోజు మహిళా విశ్వరుల పేరుతో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళలు తీసుకొచ్చి ఈరోజు ఒక వ్యాపారమయంగా మారుస్తూ రెండు వందల కోట్ల రూపాయలు రెండు వందల కోట్ల రూపాయలు మీరు ఈరోజు ఖర్చు చేస్తున్నారంటే దేనికి దృశ్యం అని చెప్పి అడుగుతా ఉన్నాం మీరు అసెంబ్లీ సాక్షిగా అన్నారు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అప్పుల్లో ఉందని అన్నారు మరి ఉన్న ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మహిళల ఈరోజు మిస్ వరల్డ్ పేరుతోటి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అంటే మరి దేనికి సాక్షి అయితే అడుగుతా చెప్పి ఉన్నాము మీరు ఒకసారి గమనించండి ఈరోజు మహిళా విద్యార్థులు చదువుకున్నటువంటి విద్యా సంస్థల్లో కనీసము బాత్రూమ్స్ లేక వాటర్ తాగితే వాష్రూమ్ వస్తుంది చెప్పేసి అని భావించి విద్యార్థులు వాటర్ దాక్కుంటే ఈరోజు చదువుకునే దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది ఇవి మీకు తెలియదా ఇవన్నీ ఉన్నా కూడా మీరు ఈరోజు రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి వ్యాపారాలకు పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నటువంటి మిస్ మీరు ప్రభుత్వం నిర్వహిస్తుందంటే మహిళల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఏ విధంగా ఉందనేది ఈ సందర్భంగా ఓపెడతా ఉన్నది తక్షణమే ఈ మిస్ వరల్డ్ పోటీలు వాళ్ళు రద్దు చేయాలి జిల్లాల వారికి కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ మిస్వల్డ్ పోటీని మేము అడ్డుకుంటాము ఎవరిని కూడా ఈ మిస్ వల్డ్ వర్లీలో నడవ ఉండకుండా ఈరోజు నిర్వహించుకుంటాం మేము పీడిఎస్గా పీఓడబుల్గా పీవీఎల్గా వామపక్ష విద్యార్థి మహిళా సంఘాల ఆధ్వర్యంలో అని చెప్పేసి కూడా ఈరోజు సుందరంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము మీరు అసెంబ్లీ సాక్షి అన్నారు ఈరోజు ఒక మా కుటుంబంలో నుండి మహిళల్ని కించపరిచే విధంగా ఈరోజు ఒక వ్యక్తి మాట్లాడితే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు మరి ఇదే మహిళలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వ్యాపారస్తుల కోసం వ్యాపార వ్యాపారాల సౌలభ్యం కోసం మీరు ఈరోజు అర్థన నిలబెడతా ఉంటే మరి వాళ్ళ కుటుంబాలు బాధపడవా వాళ్ళు మహిళలు కాదా మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు మహిళలు ఎలా చేసి అడుగుతా ఉన్నాము ఎవరి కుటుంబంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా మహిళలే మహిళలు గౌరవించాల్సిన బాధ్యత మనపై ఉన్నది అటువంటి గుర్తింపు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ విధంగా చర్యలు తీసుకోవడం కరెక్ట్ కాదు మీరు తీసుకున్నటువంటి గ్యారంటీలు అయితేనే ఆ మహిళా గ్యారంటీన్ మీరు ముందు అమలు చేయండి తర్వాత ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొని చెప్పేసి మేము గా పిడవలి